నన్ను క్షమించండి బామ్మ, నేనైతే అక్కడికి రావాలనుకోవడం లేదు. మీరు చెప్పినట్లుగా అత్తయ్య గారి కోసమని ఆ కోడలుగా మీకు మనవరాలుగా ఆ ఇంటికి వచ్చి నేను ఏం చేయగలను? నేను తన మనసులో లేనని తెలిసి తన భార్యగా అర్హురాలిని కాదని చెప్పి ఆ ఇంటికే సంబంధం లేని ఆ ఇంటికి ఆ ఇంటి సభ్యురాలుగా నేను పనికిరానని అనేసి మాటలన్నాక నేను ఇంకా ఏ ముఖం పెట్టుకుని ఆ ఇంటికి వస్తాను బామ్మ? నేనైతే ఆ ఇంటికి వచ్చే అవకాశం అయితే లేదు. నేను ఆ ఇంటికి రావాలని అనుకోవడం లేదు. నాకు భార్యగా అతను ప్రేమగా నన్ను చూసుకుంటున్నాడని అనుకున్నాను. కానీ అది బలవంతంగా చూస్తున్నాడని నాకు అప్పుడు అర్థమైంది. అత్తయ్య గారిని మెప్పించడానికి, అత్తయ్య గారి దగ్గర కొడుకుగా తన మార్కులు కొట్టేయడానికి నన్ను భార్యగా స్వీకరించారే కానీ నన్ను తనకు సొంత తను ప్రేమగా నన్ను ఆదరించలేదు. అలాంటప్పుడు నేను ఆ ఇంటికి ఎలా వస్తాను బామ్మ అనేది అంటూ ఉంటుంది. నేను తన మనసులోనే నేను లేను. బలవంతంగా నన్ను ఎందుకు భరించాలి? బలవంతంగా నన్ను భరించి తను ఎందుకు ఇబ్బంది పడాలి? అందుకే బామ్మ నేను అక్కడికి రాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉంటారు. నన్ను క్షమించండి బామ్మ, మీరు వచ్చినందుకు మిమ్మల్ని అవమానించినట్లుగా కాదు. నాకు అక్కడ మళ్ళీ నా వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపిస్తారు. అలాంటిది నేను రాను. ఎందుకంటే గతి లేక వచ్చింది అది ఇదని నానా మాటలు అంటారు. దానికి వత్తాసుగా నా భర్త కూడా వాళ్ళతో పాటు వత్తాసు పలుకుతాడు. అలాంటి మళ్ళీ నేను అక్కడికి వచ్చి అందరి ముందు చిన్నగా చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అయితే కావ్య చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ వాళ్ళు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. నా వ్యక్తిత్వాన్ని నా దీన్ని అన్నిటిని పరీక్షిస్తారు అక్కడ. నేనైతే రాను బామ్మ, నన్ను క్షమించండి అని అయితే కావ్య చెప్పేస్తూ ఉంటుంది.